Rahul Gandhi మరో యాత్ర ప్రారంభించబోతున్నారు. bharat nyay yatra పేరుతో రాహుల్ యాత్ర కొనసాగబోతోంది. మణిపూర్ నుంచి ముంబై వరకు కొనసాగనుంది ఈ యాత్ర. జోడో యాత్రకు కొనసాగింపుగా bharat nyay yatra కొనసాగబోతోంది. జనవరి పద్నాలుగు నుంచి మార్చి ఇరవయో వరకు ఈ యాత్ర కొనసాగబోతుంది. ఆరు వేల రెండు వందల కిలోమీటర్ల మేర కొనసాగనుంది ఈ యాత్ర. బస్సు, కాలినడక మీదుగా సాగనుంది ఈ యాత్ర. పద్నాలుగు రాష్ట్రాల్లో ఎనభై ఐదు జిల్లాల మీదుగా ఈ యాత్ర కొనసాగబోతుంది. రాహుల్ భారత న్యాయ యాత్రకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి.
లావణ్య, మనం చూసినట్లయితే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మరొక ముందడుగు అని చెప్పవచ్చు. ఇది దేశంలో bharat jodo yatra two point జీరోను అయితే ప్రారంభించనున్నట్లయితే మనకు ఈరోజు A I C C incharge organisation secretary general secretary K C Venugopal అయితే ప్రకటన చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయం స్పంది అందించిన నేపథ్యంలో ఇదే ఒక స్ఫూర్తితో దేశంలో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయం సాధించి తమ ప్రభుత్వాన్ని కేంద్రంలో రాణించడమే లక్ష్యంగా అయితే bharat jodo yatra two point జీరోకి అయితే కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టిందని చెప్పవచ్చు. అందులో భాగంగానే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే దేశంలో ఉన్నటువంటి మణిపూర్ నుంచి మహారాష్ట్రలో ఉన్నటువంటి ముంబై వరకు అయితే ఈ యొక్క యాత్రను కొనసాగించనున్నట్టు మనకు తెలుస్తా ఉంది. దీన్ని bharat jodo yatra two point zero అదే చూడవచ్చు మనం. అదే విధంగా దీన్ని ఒక భారత్ న్యాయ యాత్ర అని కూడా దీనికి నామకరణం చేయబోతున్నట్టు మనకైతే సమాచారం అందింది. ఈ యొక్క పూర్తి స్థాయిలో ఈ యాత్ర అయితే సుమారు ఆరు వేల రెండు వందల కిలోమీటర్ల పొడవున బస్సు మార్గంగా, అదే విధంగా కొన్ని కొన్ని ప్రాంతాలలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్స్ కానీ, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి మహిళలు, నిరుద్యోగ యువత వీరందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ అణగారినటువంటి ప్రజలందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క యాత్ర అయితే కొనసాగనట్టు మనకు తెలుస్తా ఉంది. ముఖ్యంగా దేశంలో ఇప్పటికే చూడవచ్చు, bharat jodo yatra తొలి విడతలో అయితే మనం దేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నాలుగు వేల ఎనభై కిలోమీటర్లు bharat jodo yatra నిర్వహించి నఫరత్ చోడో bharat jodo yatra భారత్ జోడో అనుకుంటూ అయితే మనకు rahul gandhi పాదయాత్ర కొనసాగింది. ఈ నేపథ్యంలో రానున్న పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని అయితే సుమారు రెండు నెలల పాటు మనం చూడవచ్చు, జనవరి పద్నాలుగు నుంచి మార్చి ఇరవై వరకు అయితే ఈ యొక్క పూర్తి స్థాయిలో ఈ యొక్క టూ పాయింట్ జీరోకు సంబంధించినటువంటి యొక్క bharat jodo yatra, భారత్ న్యాయ యాత్రను అయితే నిర్వహించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు రూపొందించని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రెండవసారి నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క యాత్రకు పూర్తి స్థాయిలో మనం చూడవచ్చు, ఇది భారత్ న్యాయ యాత్ర అని చెప్పేసి దీనికి నామకరణం చేయడం. ఎందుకంటే మనం ముఖ్యంగా ఇటీవల మనం చూడవచ్చు దేశంలో దిగ్భ్రాంతి చెందినటువంటి అంశాలను మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే మణిపూర్ లో అయితే అల్లర్లు చెలరేగడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మహిళలు పూర్తి స్థాయిలో రక్షణను కోల్పోవడంతో పాటు అక్కడ వారిపైన దాడులు జరిగినటువంటి నేపథ్యంలో ఈ యొక్క యాత్రను మణిపూర్ నుంచి ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ అయితే ఇక్కడ ప్రణాళికలు రూపొందించడం మనకు తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఏంటంటే మణిపూర్ లో మహిళలపై అల్లర్లు జరగడం, అక్కడ మణిపూర్ అల్లర్లే కానీ అక్కడ మహిళలపై దాడులే కానీ జరిగిన నేపథ్యంలో వారికి న్యాయం జరిగే విధంగా ఎంతవరకు న్యాయం జరిగింది, అక్కడ జరిగినటువంటి అల్లర్లకు ప్రధాన కారకులు ఎవరు, ప్రజలలో స్వేచ్ఛ సమానత్వం అనేది ఉండాలి దేశంలో, కానీ ఇలా అహింస అదే విధంగా ఆందోళనతో కూడినటువంటి పరిణామాలు చెలరేగిన నేపథ్యంలో భారత్ న్యాయయాత్రను అయితే దీనికి నామకరణం చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూడవచ్చు దేశంలో ఇలాంటి పరిస్థితులు రానున్న రోజుల్లో రాకుండా ఉండేందుకైతే భారత సర్కారు ఎలాంటి చర్యలు చేపట్టింది అనేటువంటి అంశాలను కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు, అదేవిధంగా జరిగినటువంటి పరిణామాలకు ఎవరు బాధ్యత వహిస్తారు మనం చూడవచ్చు. మణిపూర్ ఘటనే కానీ అతను గతంలో చూసుకున్నట్లయితే కాశ్మీర్ లో జరిగినటువంటి అక్కడ మన సైనికులను మట్టుబెట్టినటువంటి పరిస్థితులను కూడా చూడవచ్చు. ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మనం చూసుకున్నట్లయితే గతంలో జరిగినటువంటి పరిణామాలు రానున్న రోజుల్లో భవిష్యత్తులో భారతదేశ ప్రజలు ఎదుర్కోకుండా ఉండడమే ప్రధాన లక్ష్యంగా ఈ యొక్క న్యాయం జరగాలనే విధంగా అయితే ఈ యొక్క bharat jodo yatra టూ పాయింట్ జీరోకి అయితే భారత్ న్యాయయాత్ర అనేటువంటి నామకరణంతో ముందుకు సాగించేందుకైతే కొనసాగుతుందని చెప్పొచ్చు. మనం ముఖ్యంగా దేశంలోని మనం చూడవచ్చు మణిపూర్ నుంచి ప్రారంభం కానున్నటువంటి ఈ యొక్క బస్సు యాత్ర, అదేవిధంగా పాదయాత్ర రూపంలో అయితే మణిపూర్ మీదుగా నాగాలాండ్, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, యూపీ, మధ్యప్రదేశ్, గుజరాత్ల మీదుగా మహారాష్ట్రకు చేరుకుంటుంది. మనం చూడవచ్చు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి రాష్ట్రం ఏదైతే ఉందో గుజరాత్ మీద నుంచి మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యే విధంగా అయితే ఈ యొక్క యాత్రను అయితే వాళ్ళు ప్రణాళికలు రూపొందించడం జరిగింది. పూర్తి స్థాయిలో దేశంలో గతంలో ఉన్నటువంటి రాష్ట్రాలు మినహాయిస్తూ నూతనంగా మరికొన్ని రాష్ట్రాలను ఎంపిక చేసుకొని ఈ యొక్క న్యాయ యాత్ర అనేది అయితే నిర్వహించేందుకు bharat jodo yatra టూ పాయింట్ జీరోలో అయితే కాంగ్రెస్ పార్టీ నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందించని చెప్పవచ్చు. లావణ్య,
అయితే రాంప్రసాద్, ఈ భారత న్యాయయాత్రకు సంబంధించి ఎవరెవరు పాల్గొనే ఛాన్స్ ఉంది రాహుల్ గాంధీతో పాటు?
రైట్, ఈ భారత్ జోడో యాత్రలో మనం గతంలో చూడవచ్చు పూర్తి స్థాయిలో భారత్ జోడో యాత్రను మనం చూడడం జరిగింది. దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరిగినటువంటి యాత్రలో అయితే ఏ ఏ రాష్ట్రాల నుంచి అయితే ఆ యాత్ర కొనసాగుతా ఉందో ఆ యాత్రలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ప్రజలకు గాంధీ కుటుంబంతో ఉన్నటువంటి సంబంధాలు ఉన్న నేపథ్యంలో అక్కడ కొన్ని సందర్భాలలో ప్రియాంక గాంధీ పాల్గొనడం జరిగింది. మరికొన్ని సందర్భాలలో తన కొడుకును చూసేందుకు సోనియా గాంధీ కూడా నేరుగా భారత్ జోడో యాత్రలో పాల్గొన్న నేపథ్యంలో ఇటు అగ్ర అగ్రనాయకులైనటువంటి ఈ సోనియా గాంధీ గాని, అదేవిధంగా ప్రియాంక గాంధీతో పాటు ఏఐసిసి అధ్యక్షుడి హోదాలో ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గేలు కూడా ఈ రాష్ట్రాలలో పలుమార్లు వాళ్ళకున్నటువంటి ప్రణాళిక షెడ్యూల్లో భాగంగా అయితే ఈ యొక్క భారత్ జోడో యాత్ర టూ పాయింట్ జీరోలో పాల్గొంటారు. అదే విధంగా మనం చూసినట్లయితే ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇటు పిసిసి నేతలే కానీ అదేవిధంగా సిఎల్పి నేతలు కూడా అక్కడ పాల్గొని అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం అంతా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో పాటు ఏఐసిసి నుంచి కూడా అబ్జర్వర్లు అక్కడ మానిటరింగ్ చేసేటువంటి నాయకత్వం కూడా ఈ యొక్క పాల్గొన పాల్గొనేటువంటి అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కూడా గత సంవత్సరం జరిగినటువంటి భారత్ జోడో యాత్ర తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చిన నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పిసిసి వాళ్ళను స్వాగతించిన అనంతరం ఏదైతే వాళ్లకు వేరే రాష్ట్రంలోకి ఎంట్రీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి అప్పజెప్పినటువంటి విధానాలు అయితే మనం చూసాం. అదే విధంగా ఈ రాష్ట్రాలన్నింటినీ కూడా కలుపుకుంటూ వడివడిగా ముందుకు సాగేటువంటి పరిస్థితులు మనం చూడవచ్చు. ఎందుకంటే దేశంలో ఆయా రాష్ట్రాలలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ అక్కడ ఉన్నటువంటి సమస్యలని కానీ నేరుగా rahul gandhi ప్రజలతో మమేకమై అక్కడ ఉన్నటువంటి అణగారిన ప్రజలే కానీ పీడిత ప్రజలే కానీ అదేవిధంగా మహిళలు, అక్కడ ఉన్నటువంటి యువత ఏ విధంగా ఉంది, వారికి ఎలాంటి లక్ష్యాలను చేరుకోవాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు ఎలాంటి వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారనేటువంటి పూర్తి అంశాలపైన కూడా rahul gandhi నేరుగా అక్కడ ఉన్నటువంటి యువతతో మహిళలతో ఇంటరాక్షన్ ఉండేటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కొంత కమ్యూనికేషన్ ఇబ్బందులు కూడా ఉంటాయి. ఎందుకంటే మనం చూడవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కొంతమేరకే హిందీ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి విభిన్న సంస్కృతులు కానీ నాగరికతకు సంబంధించినటువంటి అంశాలే కానీ అక్కడ ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా చూస్తూ ముందుకు సాగనున్నటువంటి నేపథ్యంలో ఆయా రాష్ట్రాల ప్రతినిధులతో పాటు ఏఐసిసి అగ్రనాయకులు కూడా ఈ యొక్క భారత్ జోడో యాత్రలో అయితే పాల్గొనే అవకాశం ఉంది. Lavanya.
Right, thank you Ram Prasad.